అలాగే విశ్వామిత్రుడు పోలిరెడ్డి గారు నల్లింగాయపల్లె, నక్షత్రుడు భాస్కర్ నాయక్, సత్యకీర్తి కంబయ్య, వీరందరికీ వచ్చేసి దేవుడు వచ్చేసి అష్టైశ్వర ఆయురారోగ్యాలని కోరుకుంటూ ఎన్నో ప్రదర్శనలు చేయాలని ఈ స్టేజ్ మీద ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులు ఎందుకు ఎవరంటే కనుక చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదానము, భజన కార్యక్రమాలు, ఎన్నో దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ గుడిలో కసు ఊడ్చే వాళ్ళ కాడ నుంచి పూజారుల వరకు మొత్తం అన్నదానానికి ఇచ్చే అన్నదాతలకు, ఎవరైతే కనుక ఇక్కడ వచ్చి భజన కార్యక్రమంలో పాల్గొనే కార్యక కళాకారులకు, హార్మోనిస్ట్ మునయ్య గారికి, కళాకారులకి ఎంతోమందికి ఇక్కడ సేవ, స్వామి సేవలో సేవ చేస్తున్నారు. వీరందరికీ వచ్చేసి మరి ఆ దేవుడు అష్టైశ్వర ఆరోగ్యాలని కోరుకుంటూ మీ అందరి తరపున జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏమి ఈ ఆశ్చర్యము! ఈ జనము, జన సందోహము ఆకాశం నుండి రాలి పడిందా లేక నేల ఈనిందా? ఈ ఆంజనేయ స్వామి మహిమన నేను కల కనలేదు ఇంత జనం ఉంటారని. మాకు మహానందంగా ఉంది ఈ ప్రేక్షక మహాశయులను సూచిస్తున్నందుకు, మేము ఈ స్టేజీ పైన ఆడుతున్నందుకు ప్రేక్షక మహాశయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇక్కడ ప్రదర్శించి స్వామి యొక్క ఆశీస్సులు పొందుతున్నటువంటి చైర్మన్ శ్రీ నంద్యాల లక్ష్మయ్య గారికి వచ్చేసి శ్రీ దత్తసాయి కళామండి కళా పరిషత్ సెక్రటరీ గురుస్వామిని, అలాగే వచ్చేసి ఈనాడు ప్రతినిధి అబ్బాయి చలపతి మునయ్య గారిని వీళ్ళందరినీ వచ్చి అన్నగారిని సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ముగ్గురికి చాలే.
ఉన్నా.
ఓకే.